Hi viewers, welcome to Telugu Wallet. Bharat Pakistan మధ్య ప్రస్తుత పరిస్థితులతో ఇండియన్ ప్రీమియర్ లీగ్ 18వ ఎడిషన్ అయితే బీసీసీఐ ఒక వారం పాటు వాయిదా అయితే వేసింది. పాకిస్తాన్ సైన్యం నిరంతరం భారత నివాస ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంటుంది కాబట్టి ఈ క్రమంలో పాకిస్తాన్ దుశ్చర్యలకు భారత దళాలు తగిన సమాధానం కూడా ఇస్తున్నాయి. గురువారం ధర్మశాలలో జరగాల్సిన Punjab Kings versus Delhi Capitals match కూడా భద్రతా కారణాల దృష్ట్యా మధ్యలో నిలిపేసిన సంగతి తెలుసు. మధ్యలో నిలిపేసిన సంగతి మనందరికీ తెలుసు. ఇక ఆటగాళ్ళందరినీ కూడా హోటల్కి తిరిగి పంపించేశారు అండ్ ప్రేక్షకులను కూడా ఇంటికి పంపించారు. అయితే IPL 2025 పూర్తిగా రద్దు చేయకుండా కేవలం ఒక వారం అయితే వాయిదా వేస్తున్నట్లుగా బీసీసీఐ ప్రకటించింది. అయితే పరిస్థితి ఇలాగే ఒకవేళ కొనసాగింది అంటే ఐపీఎల్ రద్దయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. దీంతో ఏ జట్టుకు టైటిల్ ఇవ్వబోతోంది, ఎవరు విజేతగా నిలవబోతున్నారు అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. అయితే ఈ సంవత్సరం భారత జట్టుకు చాలా బిజీగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ సీజన్లో టీమిండియా చాలా కీలక సిరీస్లు ఆడవలసి వస్తుంది. ఇది వచ్చే నెల జూన్లో ఇండియా ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్తో ప్రారంభమవుతుంది. ఇక జూన్కి ముందు భారతదేశం మళ్ళీ IPL 2025ను నిర్వహించడంలో విఫలమైతే కనుక అంటే ఇప్పుడు సో జట్టు ట్రోఫీని గుజరాత్ టైటాన్స్కు అప్పగించవచ్చు. ఎందుకంటే లైన్లో వాళ్ళే ఉన్నారు. నిజానికి శుభ్మన్ గిల్ టీం gujarat titans 16 పాయింట్లతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నారు. అలాగే గుజరాత్ నికర రన్ రేట్ ఎంత అంటే 0.793గా ఉంది. కాబట్టి IPL 2025 రద్దు చేస్తే కనుక అగ్రస్థానంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి gujarat titans పాయింట్ల పట్టికలో ఉంది కాబట్టి ఆ ప్రయోజనాన్ని పొందే అవకాశం గుజరాత్ టైటాన్స్కి అయితే ఉంది. దీంతో ఛాంపియన్గా నిలిచే అవకాశం ఉంది ఒకవేళ రద్దయితే. ఇక రజత్ పాటీదార్ కెప్టెన్సీలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ సీజన్లో చాలా బాగా ఆడింది. అయితే పాటీదార్ కెప్టెన్సీలో ఆర్సీబీ ఇప్పటి వరకు మొత్తం 11 మ్యాచ్లు ఆడింది. వాటిలో 8 గెలిచి 3 మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఇదే సమయంలో ఆర్సీబీ 16 పాయింట్లతో పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. అండ్ గుజరాత్ ఆర్సీబీ సమాన పాయింట్లు కలిగి ఉన్నప్పటికీ కూడా మనకి ఈ రన్ రేట్ అనేది ఉంటుంది కాబట్టి gujarat titans మెరుగైన రన్ రేట్ని కలిగి ఉండడం వల్ల ప్రయోజనం ఉంటుంది. గుజరాత్ రన్ రేట్ ఎంత అంటే 0.793 అని చెప్పిందా చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆర్సీబీ రన్ రేట్ ఎంత అంటే 0.482 అనమాట. ఈ విధంగా IPL 2025 ఒకవేళ రద్దయితే దాని తర్వాత గుజరాత్ టైటాన్స్ను ఒకవేళ టైటిల్ గెలిచే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి ఈ వాయిదా తర్వాత మళ్ళీ మ్యాచ్లు పడతారా లేదా అనేది చూడాలి.